తన కొడుకుని పొగిడే సందర్భం వచ్చినప్పుడు తన కొడుకుతో సమానంగా చిరంజీవి కొడుకుని పొగడకుండా ఉండలేకపోయారు. తన భార్య అడిగిందో లేదో పక్కన పెట్టండి. ఈ Puspa-2 బాగున్నందుకు నేను ఎంత సంతోషిస్తున్నానో, ఆ రోజు మగధీర హిట్ అయినందుకు నేను ఎంత సంతోషించానని అప్పటిది ఇప్పటిది షేర్ చేసుకోవడం అంటే. అందరికీ నమస్కారం. DV real talk మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, Puspa-2 ప్రపంచంలో 12,000 స్క్రీన్ల మీద 6 భాషల్లో ఒకేసారి రిలీజ్ కాబోతున్నటువంటి Puspa-2. అటువంటి సందర్భంగా మెగా ఫ్యామిలీకి అల్లు అరవింద్ ఫ్యామిలీకి ఉన్నటువంటి విభేదాలు మరోసారి తెర మీదకి వచ్చాయి. ఇటు మెగా ఫ్యామిలీకి అటు అల్లు అరవింద్, అల్లు అర్జున్ కుటుంబానికి మధ్య విభేదాలు ఉన్నాయో లేవో పక్కన పెడితే, అభిమానుల్లో మాత్రం ఒకరికొకరు ట్వీట్లు చేసుకుంటూ ఒకరి మీద ఒక అభిమానుల మీద మరొక అభిమానులు సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసుకుంటున్నటువంటి సన్నివేశాలు మళ్ళీ తెరపైకి వచ్చింది. గతంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నంద్యాలలో ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి అల్లు అర్జున్ సపోర్టుగా వెళ్ళాడన్న ఉద్దేశంతో నాగబాబు ఒక ట్వీట్ చేశారు. దాన్ని వక్రీకరించి దాని మీద మరింత అపార్థాలు ఆపాదించి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేయటం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ తాలూకా ప్రచార వేదికల్లో దాన్ని పెద్ద చేసి అగ్ని కార్చిపోసినట్టు ఆ వివాదాన్ని మరింత పెద్ద చేసి, గతంలో ఎలాగైతే బాలకృష్ణకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్యలో వివాదాన్ని పెద్దది చేసి వాళ్ళకి విడదీసే పరిస్థితి వచ్చింది. రాజకీయంగానైతేమి, కుటుంబ పరంగానైతేమి ఒకరి మీద ఒకరికి అన్న మాటలకి విపరీతార్థాలు తీస్తూ మీడియా సాక్షిగా తర్వాత కొడాలి నాని వాళ్ళంతా కూడాను ఓన్ చేసుకుని ఎన్టీఆర్తో కలిసి మిగతా కుటుంబాన్ని సెపరేట్ చేయడానికి ఎలాంటి ప్రయత్నం చేశారో ఎక్కడ కూడా అదే ప్రయత్నం అనేది జరుగుతుందండి. కరెక్ట్గా మనకు అర్థమవుతుంది. ఎందుకు ఎలా చెప్పగలుగుతున్నామంటే మెగా ఫ్యామిలీలో అంతటి విభేదాలు అయితే ఏమీ లేవు. మెగా ఫ్యామిలీకి అల్లు అరవింద్ ఫ్యామిలీకి మధ్యలో ఒక కుటుంబపరమైనటువంటి విభేదాలు కానీ ఏమీ లేవు. అలాగే బిజినెస్ పరమైన లావాదేవీలు విభేదాలు అయితే ఏమీ కనిపించలేదు ఇప్పటి వరకు. కేవలం అభిమానుల మధ్యలో ఉన్నటువంటి మనస్పర్ధలే. అభిమానులు ఒకరికొకరు సోషల్ మీడియా వేదికగా దుమారాన్ని లేపుతున్నారు. గతంలో ఏమైంది, ఇప్పుడు ఏమైంది, ఈ సందర్భంలో ఎందుకు మళ్ళీ దాని తెరపైకి వచ్చింది అన్న విషయాలు మనం ఉదాహరణలతోని మనం పరిశీలిస్తే, దానికంటే ముందు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, చివరి దాకా చూడటం మర్చిపోకండి. చివరి దాకా చూసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి కామెంట్ చేయండి చివరిలో. అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేసి మరింత మంది చూసేదానికి సహకరించండి. 5వ తేదీని Puspa-2 release అవుతుంది. ఆ prerelease వేడుకల్లో అల్లు అరవింద్ మాటల్లో మనం చూసినట్టయితే వాళ్ళ కుటుంబానికి వీళ్ళ కుటుంబానికి పెద్ద విభేదాలు ఏమీ ఉన్నట్టు మనకి కనిపించవు. సరే, అవేంటనేది చివరిలో మనం మాట్లాడదాం. అల్లు అరవింద్ prerelease function లో ఏమని మాట్లాడారు అనేది చివరిలో మనం మాట్లాడదాం. ఈలోపు అసలు వివాదం ఎక్కడ మొదలైంది, అభిమానులకి అభిమానులకి మధ్యలో వివాదం ఎక్కడ మొదలైంది అని చూస్తే, అల్లు అర్జున్ ఎప్పుడైతే ఈ నంద్యాల ఎమ్మెల్యే క్యాండిడేట్ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి తోటి ఎప్పుడైతే ఎన్నికల ప్రచారంలో కనిపించారో అప్పుడు నాగబాబు ఫైర్ అయ్యాడు. నాగబాబు ఒక ట్వీట్ చేశారు ఎక్స్ వేదికగా. ఏంటది? మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేటటువంటి మావారైనా పరాయివారే, పరాయివారైనా మాతో ఉండేవాడు మావాడే అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. మాతో ఉండి ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా ఆయన పరాయివాడే, మాతో ఉన్న పరాయివాడైనా మావాడే. ఆ ట్వీటు చాలా వరకు అప్పట్లో దుమారాన్ని రేపింది. దాంతో ఇదే అదనుగా వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఆ బ్యాచ్ ఈ విషయాన్ని మరింత దుష్ప్రచారం చేశాయి. అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య ఈ వివాదం అనే కుంపటిని రాజేసాయి. ఎట్టకేలకు పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్యలో, అంటే అటు మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్ మధ్యలో గ్యాప్ రావడంతో వైసీపీ సోషల్ మీడియా వర్గం అంతా పండగ చేసుకున్నారు. దాంతో కూటమికి బలం తగ్గిపోతుందని, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కూడాను ఎన్నికల్లో వ్యతిరేకంగా పనిచేస్తారని ఆశించారు. కానీ నిజానికి అదేం జరగలేదు. ఎందుకంటే మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళు చిరంజీవిని అభిమానించే వాళ్ళు, రామ్ చరణ్ని అభిమానించారు, తర్వాత మరి పవన్ కళ్యాణ్ని అభిమానించిన వాళ్ళు అల్లు అర్జున్ని, రామ్ చరణ్ని కూడా అభిమానించారు. ఆ కుటుంబంలో మెగా కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానమే ఆ ఫ్యాన్స్ ఇందులో అందులో అందరూ ఉన్నారు. ఒక వ్యక్తి అందరినీ అభిమానించే పరిస్థితిలోనూ మెగా ఫ్యామిలీలో ఉన్నారు. కానీ ఇది రాజకీయంగా దుమారం లేపే పరిస్థితి ఏంటంటే, కొద్ది మంది దీన్ని సోషల్ మీడియా వేదికగా మొత్తం మీద అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి మధ్యలో ఏదో పెద్ద అగాధం ఉంది, ఇంత గ్యాప్ ఉంది అని సృష్టించడానికి జరిగే ప్రయత్నాలు ఇవి. దాంతో తెలుసో తెలియకో వీళ్ళు వాళ్ళు అభిమానులు ఒకరి మీద ఒకరు, అంటే అల్లు అర్జున్ మీద వాళ్ళేమో పోస్టులు పెట్టడం, పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ మీద అల్లు అర్జున్ అభిమానులు పోస్టులు పెట్టడం, ఈ విధంగా ట్రోల్ చేసుకుంటున్నారు. ఏమంత పెద్ద మాటలేం కాదు. ఇప్పుడు నాగబాబు అన్న మాట పెద్ద మాట ఏం కాదు. ఆయన స్వయంగా వచ్చేటప్పుడు ఒక ఫ్యామిలీలో వ్యక్తి అటువైపు ప్రచారానికి వచ్చేటప్పుడు అతను తన స్నేహితుడు కావచ్చు, అయినా కూడా ఆయన ప్రచారానికి రాకుండా ఉండాల్సింది అనుకుందాం, వచ్చాడు అనుకుందాం. వచ్చినా కూడాను ఈయన ఏమీ స్పందించకపోతే బాగుండదు కాబట్టి ఆయన మీద ఆ విధంగా అని ఉండొచ్చు. కానీ అదంత పెద్ద సీరియస్గా తీసుకోవాల్సింది కాకపోయినా కూడా అది మర్చిపోలేని పరిస్థితిలో పదే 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 ప్రచారం, విష ప్రచారం అంటారు. విష ప్రచారం ద్వారా దాన్ని పెద్దది చేసి మరి అది గ్యాప్ అనేది బాగా వచ్చింది. ఈ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. దాంతో ఇప్పటి వరకు ఎడమకం పెడముఖంలా ఉన్నారు. అయితే రీసెంట్గా మళ్ళీ ఈ Puspa-2 release సందర్భంగా ఇప్పుడు అభిమానులు మంచి జోష్లో ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఇంకో ట్వీట్ వినబడింది ఎక్స్ వేదికగా మళ్ళీ నాగబాబు. నిజానికి ఆ రోజు ట్వీట్ చేసినటువంటి నాగబాబు ఈ దుమారం రావటం మొత్తం తన ట్వీట్ని డిలీట్ చేసేశారు. ఏకంగా సోషల్ మీడియాలోను అంటే ట్విట్టర్లో అతను ఇన్యాక్టివ్ అయిపోయారు చాలా కాలం తర్వాత. మళ్ళీ ఇప్పుడు ఈ Puspa-2 సందర్భంగా ఒక పోస్ట్ పెట్టారు. అది వివేకానంద చెప్పినటువంటి మాట. ఏంటంటారు ఆయన? నువ్వు వెళ్ళేదారి తప్పు అనిపిస్తే వెంటనే సరిదిద్దుకో, అలా కాకుండా ఎక్కువ కాలం వేచి ఉన్నావా మళ్ళీ తిరిగి వెనక్కి రాలేవు. స్వామి వివేకానంద. ఈ ట్వీట్ ఇప్పుడు కరెక్ట్గా పుష్ప రిలీజ్ అయినప్పుడు పెట్టడం, దాన్ని ఎలా అయినా అర్థం చేసుకోవచ్చు. నువ్వు మాకు దూరంగా వెళ్తున్నావు, మమ్మల్ని కలుపుకొని వెళ్ళడం లేదు, ఇది ఎక్కువ కాలం కొనసాగితే ఇదే మళ్ళీ తిరిగి రాలేని పరిస్థితి అవుతుంది అన్న అర్థమైనా కావచ్చు. లేకపోతే ఈ నెగిటివ్ రోల్స్ మీద అలాగా ఎక్కువగా వెళ్తున్నప్పుడు మామూలు ఈ హీరోయిజం అనేది కష్టమవుతుంది, దాంట్లోకైనా వెళ్ళిపోకు అని అవ్వచ్చు. లేదా అసలు allu arjun కోసం కాకపోవచ్చు, అదొక ఒక కొటేషన్, అదొక కొటేషన్. ఎవరినైనా ఎవరు చూసుకున్నా కూడా వాళ్ళకి అది వర్తిస్తుంది. అన్నెందుకు పవన్ కళ్యాణ్కే వర్తించవచ్చు, లేకపోతే ఇంకొకరికి వర్తించవచ్చు. అందులో మనం డెప్త్గా వెళ్ళిపోతే, ఎలా ముందుకు వెళ్ళిపోతే వెనక్కి మళ్ళీ రాలేమని చెప్పేసి వివేకానందుడు చెప్పినటువంటి మాట. దాన్ని సైతం ఇప్పుడు ఇది కరెక్ట్గా సినిమా రిలీజ్కి ముందు పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇది అల్లు అర్జున్ ఉద్దేశించే, అల్లు అర్జున్కి ఈ విధంగా పెట్టడంలోని ఉద్దేశం ఏంటి అని చెప్పి దానికి దురుద్వేషాలు ఆపాదించి మరి ఆ ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దానికి వాళ్ళు కూడా allu arjun ఫ్యాన్స్ కూడా గట్టిగానే సమాధానం చెప్తున్నారు. దాంతో ఇంకా అంబటి రాంబాబు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా Puspa-2 దాన్ని లాఫ్ చేయాలని చూస్తున్నారు, దానికి దుమ్మెత్తిపోస్తుంది, దాని మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఒక అసత్యానికి మరొకరు ఒక స్టేట్మెంట్ తోడు, వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి దాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో మనం ప్రచారం చేసుకోవచ్చు. ఈ రకంగా వాళ్ళ మధ్యలోని గ్యాప్, నేనంటే గ్యాప్ని సృష్టిస్తున్నారు, వాళ్ళ మధ్య నిజంగా గ్యాప్ లేదని నేను భావిస్తున్నాను. అది ఎలాగనేది మళ్ళీ మాట్లాడు. కూటమి ప్రభుత్వం చిత్ర యాజమాన్యం కోరిన వెంటనే వాళ్ళకి టికెట్ రేట్లు పెంచుకోమని అవకాశం ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారి ప్రమేయం లేకుండా ఇదంతా జరుగుతుందా?
జరగదు. ఎందుకంటే ఆయన సఫర్ అయ్యాడు. చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి భారీ బడ్జెట్తో సినిమాలు తీసిన తర్వాత గతంలో ఏం జరిగింది స్వయంగా సఫర్ అయ్యాడు ఆయన. కాబట్టి చిత్ర పరిశ్రమని ఆదుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ టికెట్ను పెంచుకోవాలి అంటే ఒక మామూలుగా ఆ ప్రీమియర్ షోకి టికెట్కి అదనంగా 800 రూపాయలు పెంచుకోవచ్చని, తర్వాత 5వ తేదీ నుంచి 17వ తేదీ వరకు టికెట్ ధర మీద ఎలా వీలైతే అలాగా మ్యాక్సిమం 200కి మించకుండా, అంటే టికెట్ ధర మీద 200 వేసుకోవచ్చు, ఆ రకంగా పెంచితే అది చాలా సంతోషం అయిపోయింది. దానికి రిప్లై ఇస్తూ అల్లు అర్జున్ సీఎం గారికి స్పెషల్ thanks అని చెప్పి, చంద్రబాబు నాయుడు గారికి స్పెషల్ thanks అని ట్వీట్ చేశారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చిత్ర పరిశ్రమని ఆదుకుంటున్నారు, ఆయనకి కూడాను స్పెషల్ thanks అని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. ట్వీట్ చేశారు ఆ విధంగా. మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? అభిమానులు ఎందుకు ఆ విధంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయాల్సిన పని ఏముంది? ఇక్కడ వాళ్ళ చిత్రానికి అన్ని రకాలైన సహాయ సహకారాలు కూటమి ప్రభుత్వం అందించింది. అదే రకంగా అలా చేసినందుకు డిప్యూటీ సీఎంకి, సీఎంకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఇక్కడ ఇది ఇలా ఉంటే అటు ఇప్పుడేమో రామ్ గోపాల్ వర్మ వచ్చి వాళ్ళు కాదు మెగా, అల్లు అర్జునే మెగా అని చెప్పేసి అన్నట్టుగా అని అర్థం వచ్చేలాగా, బాహుబలి ఏం కాదు మెగా బలి అల్లు అర్జున అని అర్థం వచ్చేలాగా ఒక ట్వీట్ చేశారు మళ్ళీ ఈరోజు. అంటే ఒక వెంటనే ఇప్పుడు మళ్ళీ తదుపరి చెప్పిన వరకు అతని మీద ఏమీ యాక్షన్ తీసుకోవద్దు అని చెప్పేసి కోర్టు చెప్పడంతో ఆయన ఇప్పుడు మళ్ళీ ఫ్రీ అయిపోయారు. అజ్ఞాతం నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇతను తన పాత పద్ధతిలో తనదైన ధోరణిలో అతను ట్వీట్లు చేస్తున్నారు. అయితే ఇది పెద్దగా ఎవరిని అబ్యూజ్ చేసే ట్వీట్ కాదనుకో, కాకపోయినా కూడా వెంటనే చిన్న లిటిగెన్సీ డెవలప్ చేయడం కోసం వాళ్ళ మధ్యలో వాళ్ళ మెగా అభిమానులకి అలాగే అల్లు అభిమానులకి మధ్యలో విభేదాలని కాస్త దాంట్లో ఆ విభేద అగ్నిలో కొంచెం ఆజ్యం, నువ్వు మెగా బలివి సుమా అని చెప్పేసి ఒక ట్వీట్ చేశారు. అంటే వాళ్ళ అత్యుత్సాహం ఎలా ఉంది, దీనివల్ల ఏమవుతుంది అసలు? అభిమానులు అభిమానులు అలా కొట్టుకోవాలి అని ఆశించడం వల్ల దానివల్ల ఏమవుతుంది? దానివల్ల వచ్చే కలిసి వచ్చే ఏదైనా ఒక పాజిటివ్ మెసేజ్, ఒక పాజిటివ్ యాటిట్యూడ్, ఒక కొన్ని మంచి పాజిటివ్ యాక్టివిటీస్తోని ముందుకెళ్ళి పార్టీని బలోపేతం చేసుకోవాలి తప్పించి ఎక్కడో ఒక అపార్థాలు సృష్టించి తన వైపు ఓటర్ని లాక్కోవాలి, ప్రతిదాన్ని కూడా రాజకీయం చేసుకోవాలనే ఆ దురుద్దేశం అది జనాలకి ఇదివరకే అర్థమైపోయింది, ఇప్పుడు మరింత స్పష్టమవుతుంది.
ఇంకా ఇది ఎలా ఉంటే Pushpa 2 prerelease function హైదరాబాద్లో చాలా గ్రాండ్గా జరిగింది. దానికి చాలామంది వచ్చారు. మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు రాలేదు. అంటే ఎలాగో గ్యాప్ ఉంది కదా, జరుగుతుంది కదా, ఈ ట్వీట్లు జరుగుతున్నాయి, అవతల వాళ్ళు వీళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా చాలా జరుగుతుంది, కానీ వాళ్ళు రాలేదు. వీళ్ళు కూడా ఇక్కడ అల్లు అర్జున్ ఎంతసేపు మాట్లాడినా కూడా వీళ్ళు మెగా ఫ్యామిలీ గురించి కానీ, చిరంజీవి గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ ఆ వేదికను ఉద్దేశించి మాట్లాడలేదు. సరే, అది పక్కన పెట్టండి. కానీ చాలా విలువైనది చిన్న ప్రసంగం చేశారు అల్లు అరవింద్ గారు. అల్లు అర్జున్ వాళ్ళ నాన్నగారు చిన్న ప్రసంగం చేశారు. పేజీలకి పేజీలు ఏదైనా ఫంక్షన్లోనూ మాట్లాడతాడు ఆయన. అలాంటిది ఒక చిన్న మాటతో ముగించారు. ఆ మాటలోని సారాంశం మనం అర్థం చేసుకుంటే ఆయన ఏమన్నాడండి, నేను వారం కిందటే ఈ Pushpa-2 cinema చూశాను. ఇంటికి వెళ్ళేసరికి నా భార్య, ఏమండి మీ ముఖం ఇంతగా వెలిగిపోతుంది, అంత సంతోషం ఏంటి మీలో అని అడిగింది. నేను చెప్పాను, Pushpa-2 చూశాను, చాలా బాగా వచ్చింది, అదే నాకు సంతోషం కలిగించింది అని చెప్పాను. అంటే ఆమె అందంట, మీతో ఉన్న ఇన్నేళ్లలో 2 సార్లే నేను ఇంతటి ఆనందాన్ని చూశాను, మీ ముఖంలో ఇంత కలగా వెలిగిపోవడం చూశాను అని చెప్పిందంట. ఏంటి ఆ 2 సందర్భాలంటే, ఒకటి మగధీర సినిమా హిట్ అయిన సందర్భంలో, మళ్ళీ ఇప్పుడు Pushpa-2 prerelease సందర్భంలో, ఈ 2 సినిమాలు బాగున్నాయని చెప్పేసి ఈ 2 సందర్భాలు మీ ముఖంలో అత్యంత సంతోషకరమైనటువంటి పరిస్థితి నేను గమనించానండి అని చెప్పి భార్య అందంట. అది ఈ ప్రీ రిలీజ్ వేదికను పంచుకుంటూ ఆడియన్స్ని ఉద్దేశించి ఆయన చెప్పారు. చెప్పి ఆపేశారు. అంటే మనం దీంట్లో ఏం అర్థం చేసుకోండి, ఎలా చూడాలి ఈ ప్రసంగాన్ని, ఈ విలువైన చిన్న ప్రసంగాన్ని మనం ఎలా చూడాలి? ఇద్దరు కుర్రాళ్ళు మా కుటుంబం నుంచి, ఆ ఇద్దరు కుర్రాళ్ళు సినిమాలు నచ్చినప్పుడు నేను సంతోషిస్తాను అని చెప్పడమా? నిజానికి ఆయన ఎప్పుడు హిట్ చూడలేదా? చిరంజీవి గారివి చాలా చాలా హిట్స్ చూడలేదా? ఆ రోజుకి అదే పెద్ద బ్లాక్ బస్టర్ సినిమాలు ఎన్నో చూశాడు ఆయన, ఎన్నో తీశారు, నిర్మించారు. ఆ సంస్థ అంత పెద్దది అయ్యేటప్పుడు చిరంజీవి ఎన్నో సినిమాలు అది చేస్తూ ఆ సంస్థ అన్ని సంస్థల కంటే బాగా చిరంజీవి సినిమాలు ఆ సంస్థ నిర్మించింది. అల్లు అరవిందే నిర్మాత, ఆయనే చూశారు. అలాగే ఇంకా చాలా సినిమాలు చూశారు. ఎప్పటికప్పుడే ఏదో హిట్ వస్తుంటుంది. మొన్నటికి బాహుబలి పెద్ద సినిమా, అంతకంటే కాదనుకున్నాం, తర్వాత మళ్ళీ ఇంకో సినిమా వచ్చింది, తర్వాత ఇప్పుడు ఈ సినిమా వచ్చింది, పుష్ప వచ్చింది, Pushpa-2 వచ్చింది. ఎప్పుడు పడితే అప్పుడు సినిమాలు హిట్ అవుతుంటే ఆయనకి 2 సందర్భాల్లోనే ఆయన ముఖంలో సంతోషం కనిపించింది అని చెప్పడంలోని ఉద్దేశం ఏంటో మీరు అందరూ అర్థం చేసుకోవాలి, అభిమానులు ముఖ్యంగా.
నా ఉద్దేశం మరేం కాదు, ఎవరు కానీ అపార్థాలతో సోషల్ మీడియాని కలుషితం చేసి సోషల్ మీడియా వేదికగా మనుషుల తాలూకా ప్రేమాభిమానాలు చచ్చిపోకూడదు. సోషల్ మీడియా వేదికగా ఒకరి మీద ఒకరికి విద్వేషాలు రాకూడదు, తగ్గాలి. ఆయన ఆ prerelease function లో ఆయన చెప్పిన మాట ఇప్పటికీ మనం అర్థం చేసుకుంటే, ఒకరు అల్లు అర్జున్ అల్లు ఫ్యామిలీ నుంచి, అలాగే రామ్ చరణ్ మెగా ఫ్యామిలీ నుంచి. అంటే ఈ సందర్భంగా తన కొడుకుని పొగిడే సందర్భంలో చిరంజీవి కొడుకుని పొగడకుండా ఉండలేకపోయారని నేను చెప్తాను. తన కొడుకుని పొగిడే సందర్భం వచ్చినప్పుడు తన కొడుకుతో సమానంగా చిరంజీవి కొడుకుని పొగడకుండా ఉండలేకపోయారు. తన భార్య అడిగిందో లేదో పక్కన పెట్టండి. ఈ రెండు సందర్భాల్లో నేను సంతోషించాను, నా ముఖంలో ఆనందం చూసింది మా ఆవిడ అంటే దానితో ఈ పుష్ప 2 బాగున్నందుకు నేను ఎంత సంతోషిస్తున్నానో ఆ రోజు మగధీర హిట్ అయినందుకు నేను ఎంత సంతోషించానని అప్పటిది ఇప్పటిది షేర్ చేసుకోవడం అంటే ఈ గ్యాప్ని కోరుకోవట్లేదు వాళ్ళు. కానీ అభిమానులు ఎవరో సోషల్ మీడియా వేదికగా రెచ్చగొడుతుంటే అలా ఒకరి మీద ఒకరు విద్వేషాలు రెచ్చగొట్టుకుంటున్నారు తప్పించి వాళ్ళు ఇది చూడటం లేదు. సినిమా అభిమానం సినిమా అభిమానం మేరకు వెళ్తే అది బాగుంటుంది. రాజకీయాలు అన్నవి దీని మీద పడకూడదు. కేవలం దేన్ని ఆశించకుండా తమ అభిమాన నాయకుడు చక్కగా నటించారు, దాన్ని తలుచుకుంటూ మనసు ఉల్లాసంగా తేలిపోతుంది. స్వచ్ఛమైనటువంటి కల్మషం లేనటువంటి అభిమానాన్ని ప్రదర్శిస్తారు. అలాంటి వాళ్ళు రాజకీయాల విష ప్రచారంలో పడి ఒకరి మీద ఉన్న అభిమానాన్ని ఇంకొక హీరో మీద దురభిమానంగా మారకూడదని నేను అభిప్రాయపడుతున్నాను. ఈ తాలూకా మెసేజ్ పట్ల మీ తాలూకా కామెంట్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.